స్వాగతం టీజీ మల్కాజ్గిరి ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ జి నియోజకవర్గం అసెంబ్లీ మేడిపల్లి పిఎస్ఈంలోని ముస్లిం మైనార్టీ యూత్ ఆధ్వర్యంలో నిరసన వర్క్స్ బోర్డు బిల్లు రద్దు చేయాలంటూ ముస్లిం సంఘాలు ఆందోళన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వర్క్స్ బోర్డు ముస్లిం మైనార్టీ సహోదరులు మరియు పిఎంసి మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో కార్యక్రమం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్లో చట్టం చేసిన వర్క్స్ బిల్లును వ్యతిరేకిస్తూ దేశ వ్యాప్తంగా ముస్లింలు ముస్లిం సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి ఇందులో భాగంగా శుక్రవారం సాయంత్రం పిఎంసి ముస్లిం మైనార్టీ యూత్ ఆధ్వర్యంలో పిఎంసి ముస్లిం సంఘాలు కార్యక్రమంలో పిఎంసి మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు నిర్వహించారు ఇక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏక్ మినార్ మసీద్ మెంబర్ మౌలానా మునావర్ హాజరై ఈ సందర్భంగా మౌలానా మునావర్ మాట్లాడుతూ వర్క్స్ చట్టంతో వర్క్స్ ఆస్తులను నాశనం చేయడానికి ముస్లింల మనోభావాలను దెబ్బతీసేందుకే కేంద్ర ప్రభుత్వం వర్క్స్ బిల్లు చట్టాన్ని తీసుకొచ్చిందని ఈ సందర్భంగా ముస్లిం సంఘాల నేతలు ఆరోపించారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇర్ఫాన్ మరియు పీఎంసీ ముస్లిం మైనార్టీ యూత్ ప్రెసిడెంట్ మొయిస్ వైస్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ జనరల్ సెక్రటరీ ఫహీమ్ సాజిద్ పాషా محمد سدا تربیت نارکر دیں گے سر میں مولانا محمد علی سلطان مسجد ایک مینار اپن کا خطیب ہوں میں اور خاص کر یہاں پر ہمارے نوجوانوں کے طرف سے پیرزادی پیر گوڑے کے نوجوانوں کے طرف سے یوتھ کے طرف سے آج وقت بل کے خلاف میں احتجاج کیا گیا ہم گورنمنٹ سے یہ چاہتے ہیں کہ یہ وقت بل ہمارے مرضی کے بغیر آیا ہے اور راتوں رات اسے لایا گیا ہے اگر ہمارے لیے لایا گیا ہے تو ہم سے پوچھا جاتا ہمارا اوپینین لیا جاتا مگر زبردستی ہمارے لیے ہم پر وقبل لا دیا گیا ہم چاہتے ہیں کہ وقبل ریچیکٹ ریجیکٹ ہو جانا چاہیے اور اس میں جو کچھ کے ترمیمات کرنی ہے وہ ترمیمات ہونا چاہیے جیسے کہ ہم اور ہمارے علماء بڑے حضرات جتنے بھی ہیں ہم سب یہ بات مانتے ہیں کہ یہ وقبل نہ صرف اسلام کے خلاف ہے بلکہ یہ انسانیت کے بھی خلاف ہے اور یہ کونسٹیوشن کے بھی خلاف ہے اس بات سے کورٹ میں بھی مقدمہ چل رہا ہے اور مسلمان ہر جگہ سڑکوں پر اترے ہوئے ہیں آپ کے ذریعے میڈیا کے ذریعے ہم حکومت سے مطالبہ کرتے ہیں کہ وقت بل ہماری نظر میں ظلم ہے اور گورنمنٹ کو چاہیے کہ جلد از جلد اس بل, بل کو ختم کیا جائے اور اسٹیٹ گورنمنٹ سے ہم چاہتے ہیں کہ جیسا کہ کرلا وغیرہ میں اس بل کے خلاف میں اسمبلی میں بل پاس ہوا ہے ویسے ہی ہم اسٹیٹ گورنمنٹ سے چاہتے ہیں کہ وہ اس بل کو اسمبلی سے ریجیکٹ کرے جیسا دیگر جگہوں کو جیسے ہم سنے ہیں اس حساب سے گورنمنٹ سے جاتے ہیں کہ وہ کھل کر اسٹیٹ گورنمنٹ سے جاتے ہیں کہ کھل کر وہ مخالفت کرے یہ بل نہ صرف مسلمانوں کے خلاف ہے بلکہ انسانیت کے خلاف ہے کونسٹیوشن کے خلاف ہے اس سے لڑنا اس کے خلاف ٹھہر جانا ہمارا کونسٹیوشنل حق ہے اس کے لیے ہم کھڑے ہوئے ہم کہ آپ تمام کا تحبیل سے ہم شکریہ ادا کرتے ہیں اور تمام کے تمام یہ بچے جو آرگنائز کیے ہیں بڑے بزرگ جو اس میں شریک ہوئے اور اس کے لیے محنت کی اور پولیس والے جو ہمارا تعاون کیے ہیں ہم تمام کا تحبیل سے شکریہ ادا کرتے ہیں تھینکس آپ تمام کا شکریہ హాబాయ్ నేను మొహమ్మద్ సరీఫ్ యూఎంసీ అనే ఒక యునైటెడ్ మస్జిద్ కమిటీ అనే అసోసియేషన్ ఉంది ఒక దగ్గర దగ్గర యాభై మజిద్లకి ఒక యునైటెడ్ మస్జిద్ కమిటీ అసోసియేషన్ మనం ఫౌండ్ చేశాము ఆ మస్జిద్ కమిటీ యునైటెడ్ మస్జిద్ కమిటీకి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను ఇవాళ ఇక్కడ ఫిర్జాది కూడా యూత్ అనేది వర్క్ బోర్డ్ అగెన్స్ట్లో ఒక అరేంజ్మెంట్ చేశారు దాని గురించి ప్రొటెస్ట్ చేయాలని మేము అందరం కూడా ఈ లో వచ్చాము ఈ ప్రొటెస్ట్ వల్ల మేము ఏం అడుగుతున్నాం అంటే మాకు ఈ వక్ బిల్ అనేది రిజెక్ట్ చేయాలని కోరుతున్నాము గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ ముస్లింస్ లో వక్ బోర్డ్ బిల్ ఏదైతే తెచ్చారో ఆ బిల్లు మాకు అవసరం లేదు ఎందుకంటే ఈ వక్ బోర్డ్ బిల్ అనేది ఒక కి పర్సనల్ అనేది ఉంటుంది వక్ బోర్డు అనేది మా ముస్లింకి పర్సనల్ లేదు వక్ బోర్డ్ అంటేనే ముస్లిమ్స్ గురించి పర్సనల్గా పెట్టారు ఇన్ని రోజులుగా లేకుండా ఇవాళ వక్ బోర్డ్ గురించి ఆలోచించే అవసరం ఎందుకు వీళ్ళకి ఎందుకంటే ముస్లింస్ గురించి మంచిగా చేయాలని కోరుతున్నారని అంటున్నారు వీళ్ళు కాకపోతే ఇంతకుముందు ఏం మంచిగా చేశారని ఇవాళ వక్ గురించి మాకు మంచి చేయాలని కోరుతున్నారు మేము అడిగేది ఒకటి ఇంతకుముందు మేము ఏదైనా తినాలన్నా ఇలా అడిగి తినాలి బట్టలు వేసుకోవాలన్నా ఇలా అడిగి తినాలి అడిగి చేయాలి నమాజ్ చదవాలన్నా కానీ ఇలా అడిగి నమాజ్ చేయాలి ఎక్కడ చేయాలి ఎట్లా చేయాలని వీళ్ళు గవర్నమెంట్ ఒక రూల్ తెచ్చేటోళ్ళు వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఇట్లా అనేటోళ్ళు మా ముస్లింస్కి వర్క్ బోర్డ్ గురించి మాకు మంచి చేయాలని ఆలోచిస్తున్న అది మాకు వీళ్ళ మీద నమ్మకం లేక మా వక్బోర్డ్ గురించి వీళ్ళకి తెలియదు కాబట్టి ఒక విధంగా చూసుకుంటే అదే విధంగా తెలుగు వాళ్ళకు కూడా వర్క్ బోర్డు ఉన్నది మేము అడుగుతున్నాము ఎలాగో మీరు ఇది వక్ బోర్డు బిల్ తెచ్చారు వక్ బోర్డ్ ముస్లిం వక్ బోర్డులో హిందూస్ని మీరు ఇద్దరిని పెడతానన్నారు అలాగే సుప్రీం కేర్ అడిగినట్టు సుప్రీంకోర్టు అడిగినట్టు మీరు అలాగే ముస్లింస్లని హిందూ వక్ బోర్డులో పెట్టారా పెట్టరు అందు గురించి వక్ బోర్డు అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్ ముస్లింస్కే ఉంటుంది కాబట్టి మేము వక్ బోర్డులో వేరే విధంగా ఏది మార్పు తేవద్దు మేము వక్ బోర్డు బిల్లు రిజెక్ట్ గురించి ప్రొజెక్ట్ చేస్తాం ఇది ప్రొటెస్ట్ చేస్తున్నాం గురించి ఈ ప్రొటెస్ట్ ఇవాళ అయ్యింది ఇవాళని కాదు కాదు ప్రతి ఏరియా ప్రతి సిటీ ప్రతి డిస్టిక్ ప్రతి స్టేట్ లో ప్రొటెస్ట్ జరుగుతుంది ఇది బిల్లు రిటర్న్ అయ్యే వరకు మేము ప్రొటెస్ట్ ఇట్లనే చేస్తూనే ఉంటాము